మనం వర్ష హాస్పిటల్లో ఉన్నాం. డాక్టర్ సుప్రజా చౌదరి గారు ఒక ప్రత్యేకమైన పర్యావరణం మీద ఒక మంచి దృఢ సంకల్పంతో మొక్కలు ఇచ్చే కార్యక్రమం స్టార్ట్ చేశారు. వచ్చిన పేషెంట్, అవుట్ పేషెంట్ అంటే ఇప్పుడు వచ్చి డిశ్చార్జ్ అయినప్పుడు ఒక మొక్క ఇస్తారు వాళ్ళకు. ఆ మొక్క పెంచి పెద్దగా చేసి నెక్స్ట్ వచ్చేటప్పుడు ఆ ఫోటో తీసుకొని దాంట్లో డెవలప్మెంట్ అయిన మొక్కని తీసుకొని వస్తే మేడం గారు 10% ఆఫ్ the బిల్లులో డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇది ప్రతి డాక్టరు, మన ఇండియాలో ఉన్న ప్రతి డాక్టరు స్ఫూర్తిగా తీసుకొని మేడం గారిని ఇలా చేస్తే ప్రకృతి, మీరు ఆక్సిజన్ సిలిండర్స్ లేకుండా వాళ్ళకి ఆక్సిజన్ ఉత్పత్తి చేసుకునే ఒక మంచి సంకల్పం ఇది. కాబట్టి నెక్స్ట్ ఏమంటే ఇలా మొక్కల్ని పెంచితే డాక్టర్స్ దగ్గరికి రావాల్సిన అవసరం ఉండదు. వాళ్ళకు కూడా కొంచెం రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. వాళ్ళకి అసలు పేషెంట్లు చూడాలా, వాళ్ళ హెల్త్ చూసుకోవాలా, డాక్టర్స్కే తెలియడం లేదు. కాబట్టి ఇండియాలో ప్రతి డాక్టరు మొక్కల్నిచ్చి సంరక్షించే ఇది చేయగలిగితే వాళ్ళకు మన పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళు అవుతారు. ప్రతి డాక్టర్కి నేను నా సవినయముగా నేను తెలియజేస్తున్నాను, మొక్కలు ఇచ్చి మొక్కలు పెంచేటట్టు మేడం గారు 10% ఇస్తున్నారు. ఇంకా స్తోమత ఉన్న వాళ్ళు ఇంకా కొంచెం పర్సంటేజ్ పెంచండి, పేషెంట్లు కూడా బాగుంటారు, మీకు మంచి వాళ్ళకు అవగాహన ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క అనంతపురం జిల్లా గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు నేను అనంతపురం వచ్చాను, ఎప్పుడు పరిగెత్తిపోతాను. ఇంకొకసారి ఇంకొక 2 ఇయర్స్ ప్రతి ఒక్కరూ చేయగలిగితే ఇక్కడ ఉండాలా అంటారు. అలాగా చేస్తారని ప్రతి డాక్టర్ని పేరు పేరున కోరుచున్నాను. జై హింద్.